ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి దీని ప్రకారం తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ఈ 12 నెలల్లో కూడా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తులారాశి గురువు 9వ ఇంట్లో, శని 6వ ఇల్లు, నంబర్ 2 పొజిషన్లో ఉన్నారు వీళ్ళు. ఈ సంవత్సరం బాగున్న రాసుల్లో తులారాశి ఒకటి. 9వ ఇంట్లో గురువు అంటే సూపర్ అసలు.
ఎలాంటి ఫలితాలు ఇస్తారు గురుగారు?
ఫస్ట్ గురుగ్రహము అంటే ఏంటి? మంచి మాటలు చెప్పినప్పుడు వినాలి. మీరు వినలేదనుకోండి మీకే ఇబ్బంది, అవునా కాదా? చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఒకటి చెప్తాడు, అమ్మాయిలకి దూరంగా ఉండు. వీడేం చేస్తాడు, రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి పిలిచి ఇలా ఇలా అంటది, వీడు అమ్మాయిని ఎక్కించుకుంటాడు, తర్వాత డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. సో చెప్పినప్పుడు మంచి మాట వినాలి. అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదు.
స్త్రీ వల్ల ఇబ్బందులు కనిపిస్తున్నాయి వీళ్ళకి.
స్త్రీ కాదు, గైడెన్స్. మంచి మాట చెప్పినప్పుడు వినాలి. చదువుకోరా నాయన అని చెప్పితే చదువుకోవాలి. నువ్వు చదువుకోలేదనుకో నీకే ఇబ్బంది. స్త్రీ వల్ల అని కాదు, నీకు ఒక మాట నీకు ఒక ప్రాబ్లం ఉంది. ప్రతి మనిషికి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఒక వీక్నెస్ ఉంటుంది. అది ఆ వీక్నెస్ ఆ జోలికి పోవద్దురా అని చెప్తారు. అరే మందు తాగకు, అమ్మాయి జోలికి వెళ్ళకు, చదువుకో, షాప్లో కూర్చో అని చెప్తారు. వాడు వినడు, దానివల్ల ఇబ్బంది పడతాడు. సో అది కనిపిస్తుంది వీడికి. 90% ఈసారి వీళ్ళు మాట వింటారు, బయట పడతారు. ఆ గురు వాకు, ఆ మంచి మాటల వల్ల మంచి స్థాయికి వస్తాడు. కానీ వినకపోతే వీడే కాదు ఇబ్బంది పడేది. సో ఈసారి వీడికి గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 9వ ఇంట్లోనే గురువు వచ్చాడు. అంటే గురువు చెప్పేది నువ్వు చచ్చినట్టు వినాలి. నీ సొంత నిర్ణయం తీసుకుంటే నీకే ఇబ్బంది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు చాలా సింపుల్గా చెప్తానండి, మన గురువుల మీద మనము ఎప్పుడైనా తిరిగి మాట్లాడతామా? ఇప్పుడు మనం నిన్న మొన్న చూసాము, ఎవరో సింగర్ అంట సునీత గారిని తిడుతున్నారు. పెద్ద సింగర్, లెజెండరీ సింగర్ సునీత గారిని తిడుతున్నారు ఆమె. గురువు అంటే కాలు మొక్కాలి, ఆశీర్వాదం తీసుకోవాలి, రుణపడి ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. సునీత గారితో ఎంత ప్రేమగా ఉండాలి. కానీ ఆవిడెవరో వచ్చి దూషిస్తున్నారు సునీత గారిని, అలా ఉండొచ్చా అండి? గురువు అంటే రెస్పెక్ట్ ఉండాలి, గురువు చెప్పింది వినాలి. మా టైంలో గురువు గారు కొట్టారంటే అది అదృష్టం అనుకునేవాళ్ళు. ఇవాళ గురువు అనేది ఒక కామెడీ అయిపోయింది. గురువు అంటే పాజిటివ్, అవతల వాడు నెగిటివ్గా ఉన్నా మనం పాజిటివ్గా ఉండాలి, అవతల వాడిని క్షమించాలి. ఈ మధ్య ఏదో అమ్మాయి వచ్చింది, ఏదో పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి, అదేదో పిచ్చిగా మాట్లాడితే అందరు దాన్ని తిడుతున్నారు. తిట్టడం కాదు సొల్యూషన్, క్షమించాలి. మీరందరు తిడదామని తిట్టారు, కానీ జరిగింది ఏంటంటే ఆ అమ్మాయికి మంచి జరిగింది, ఆ అమ్మాయికి పాజిటివ్ జరిగింది తెలుసా. మీరు చెడు చేసుకుందాం అనుకుంటే అమ్మాయికి పాజిటివ్ జరిగింది. అదే మీకు ట్రై చేసుకోండి, మీకు పాజిటివ్ చేయాలని ట్రై చేసుకోండి, మీకు నెగిటివ్ జరుగుతుంది. చూడండి, ఎవడైతే అవతలాడు గురించి నెగిటివ్గా మాట్లాడతారో, ఎవరైతే ఆ పచ్చళ్ళు నమ్ముకునే దాని గురించి నెగిటివ్గా మాట్లాడారో వాళ్ళందరికీ నెగిటివ్ జరుగుతుంది, దేవుడు పనిష్మెంట్ వేస్తారు. అవతలాడు గురించి పాజిటివ్గా మాట్లాడాలి, వాళ్ళు తప్పు చేస్తే క్షమించాలి, అప్పుడే నువ్వు బాగుపడతావు. ఇప్పుడు బాగుపడింది ఎవరు? ఆ పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి బాగుపడింది, వీరందరూ సర్వనాశనం అయ్యారు. ఇప్పుడు నా వీడియో ఉంది, నా వీడియో కింద చాలామంది కామెంట్స్ పెడతారు. జరిగేది ఏంటి తెలుసా? నేను బాగుపడతా, మీరు బాగుపడతారు, ఈ ఛానల్ బాగుపడుతుంది. సర్వనాశనం అయ్యేది ఎవరు? అక్కడ కమెంట్లు పెట్టేవాళ్ళు గ్యారంటీ సర్వనాశనం అవుతారు. ఎందుకంటే మీ గురు పాడైంది, మీరు నెగిటివ్గా కమెంట్ చేశారు. నెగిటివ్ జోలికి వెళ్తే నెగిటివే వస్తుంది, పాజిటివ్ జోలికి వెళ్తే పాజిటివ్ వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎంత నెగిటివ్ చేస్తే అంత డ్యామేజ్ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. Always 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 be positive. స్పెషల్గా తులారాశి వాళ్ళు చాలా పాజిటివ్గా ఉండాలి. ఎందుకు చెప్పాను ఇది ఇంత పాజిటివ్ గురించి ఎందుకు చెప్పా? 9వ ఇంట్లో గురువు ఉన్నాడు కాబట్టి positivity is the only way. నువ్వు 1% నెగిటివ్ వెళ్ళినా నీ ఏ పని అవ్వదు,
సో ఎప్పుడు కూడా వీళ్ళు ఆల్ is well అనుకుంటూ ఉండాలి, బాగుంటుంది అంటారు అలా.
ఎప్పుడైనా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే శని ఆరో ఇంట్లో ఉన్నాడు. శని ఆరో ఇంట్లో ఉన్నాడు అంటే విపరీతంగా మంచి శుభం. కానీ ఆ శుభం, కానీ ఆ కష్టానికి రిజల్ట్ ఇచ్చేది గురువు. అంటే నీ కష్టం ఏదైతే నువ్వు కష్టపడుతున్నావో అది కరెక్ట్ దారిలోనే ఉంది. తప్పు దారిలో కష్టపడితే వేస్ట్ కదా. కరెక్ట్ దారిలోనే కష్టపడుతున్నావు, కానీ దానికి రావాల్సిన రిజల్ట్ గురువు ఇస్తున్నాడు. కాబట్టి నువ్వు గురువులు చెప్పేది వినాలి, ప్లస్ పాజిటివ్గా ఉండాలి. నువ్వు పాజిటివ్గా లేకుండా ఆ పచ్చళ్ళమ్మేదాన్ని, సునీత గారిని, మీ గురువుల్ని దూషిస్తే సర్వనాశనం అయ్యేది నువ్వే. So be positive, very very important. Be positive. పాజిటివ్గా లేవా నువ్వు అయిపోయావు. టైం బాగుందిరా నాయన తులారాశి, ఎందుకు చెడగొట్టుకుంటావు అంట. టైం బాగున్నప్పుడు మంచి పని చేసుకొని బాగుపడాలి.
అరే నీకు ఒకడు వచ్చి అరటిపండు ఇస్తానంటే నాకు అరటిపండు వద్దు, నాకు ఫ్రూట్స్ వద్దు, నాకు బిర్యానీ వద్దు అని ఎవడని అంటాడా? ఎవడి జీవితాన్ని వాడు పాడు చేసుకుంటాడా? నిజంగా అడుగుతున్నా. కానీ గురువు పాడవుతే అలానే చేసుకుంటారు. చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఆడికి సంబంధం లేకపోయినా వాడి దాంట్లో దూరిపోయి వాడిని దూషించి వాడి జీవితాన్ని ఆడు చెడగొట్టుకుంటాడు.
ఓకే, సో పాజిటివ్గా ఉండాలైతే పాజిటివ్గా ఉండటం.
మోస్ట్ ఇంపార్టెంట్, చాలా పాజిటివ్గా ఉండాలి.
సో వీళ్ళకి ప్లస్లు మైనస్ల గురించి డిస్కస్ చేసుకుంటే కనుక ఒకసారి చెప్తారు గురుగారు?
ఫస్ట్ ప్లస్ ఏంటంటే విపరీతంగా కష్టపడబోతున్నారు. మైనస్ ఏంటంటే ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం అనుకుంటున్నారు. ఆ లెవెల్కి వెళ్ళాలంటే కష్టంతో పాటు మంచి అవసరం. కష్టం ఉంది, మంచి పాడు చేసుకుంటున్నారు, మంచిని చెడగొట్టుకుంటున్నారు. ఆ మంచిని చెడగొట్టుకోవద్దు, ఆ మంచిని మీ దగ్గరికి తీసుకురండి. అది కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే వాడి మంచిని చెడగొడదామని చూస్తున్నారు. దానివల్ల నీ మంచి కూడా పాడైపోతుంది. నీ లోపలున్న జీవశక్తి, నీ లోపలున్న దైవశక్తిని మెరుగుపరుచుకోవాలి. కానీ వేరే వాళ్ళలో ఉన్న దైవశక్తిని నువ్వు దూషిస్తే నీలో ఉన్న దైవశక్తి కూడా పాడవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు రోజు గుడికి వెళ్ళి పొద్దున సాయంత్రం వేరే వారితో గొడవ పెట్టుకుంటే లాభం ఏంటి? పొద్దున్న గుడికి వెళ్తున్నావు, సాయంత్రం రోడ్డు మీద ఒకరిని కొడుతున్నావు, యూజ్ ఏంటి కదా? పొద్దున గుడికి వెళ్ళు, సాయంత్రం ఒక సహాయం చేయి, సాయంత్రం వాడిని తీసుకెళ్ళు మీ ఫ్రెండ్ని, ఆడుకో పునుగులో బజ్జీలో ఛాయో ఇప్పించు, ప్రేమగా మాట్లాడు, మోటివేషన్ ఇవ్వు. పొద్దున దేవుణ్ణి నీ గురించి అడుగు. పొద్దున్న గుడికి వెళ్ళిపోవడము, సాయంత్రం మీ ఫ్రెండ్ని దూషించడం, అది పద్ధత? Always be positive and do positive. Being positive is not important. Be positive and also do positive. మంచిగా మాట్లాడు, మంచిగా ఉండు.
గురుగారు వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది మరి 12 నెలలు కూడా?
వీళ్ళ ఆర్థిక పరిస్థితి, వీళ్ళ శారీరక పరిస్థితి, వీళ్ళ మానసిక పరిస్థితి, ఏ పరిస్థితి అయినా వీళ్ళ గురువుతోనే లింక్ ఉంది. వీళ్ళు గురువు పాడు చేసుకున్నారా ఫస్ట్ వీళ్ళకి నిద్ర పట్టదు. నిద్ర అనేది నాశనం, నిద్ర పట్టదు. ఈసారి తులారాశి వాళ్ళకి పాజిటివ్గా ఉండకపోతే, మీరు నెగిటివ్గా ఉన్నారా మీకు నిద్ర పట్టదు, మీరు పాజిటివ్గా ఉన్నారా మీకు నిద్ర పడుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ స్లీప్ రిలేటెడ్ వస్తాయి. మీరు కనుక పాజిటివ్ ఉన్నారా నిద్ర పడుతుంది, విపరీతమైన పరాక్రమం వస్తుంది, కెరియర్లో ముందుకెళ్తారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎప్పుడెప్పటి నుంచో ఉన్నవి కూడా దాటేస్తారు. పెళ్ళి కూడా
శుభకార్యాలు కూడా.
సక్సెస్ అవుతాయి. ఈసారి everything is dependent upon your thought.
థాట్ అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
సో పెట్టుబడులు వ్యాపారస్తులకి ఏమైనా సూచన ఉందా గురుగారు? లైక్ ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలా లేదా, వాళ్ళకి ఏమైనా చెప్తారా?
ఇన్వెస్ట్మెంట్ వీళ్ళు చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు వీళ్ళకి. కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ ఏదైతే పెడుతున్నారో దానివల్ల వేరే వాడికి రెవెన్యూ జనరేట్ అవ్వాలి. నువ్వు ఒక్కడవే సంపాదించడం కాదు, నీ వల్ల 10 మంది బాగుపడాలి. ఒక టిఫిన్ షాప్ పెట్టుకుంటే ఒక క్లీనర్స్, హెల్పర్స్, షెఫ్, కుక్కు అందరినీ పెట్టుకోవాలి. వాళ్ళందరినీ బాగా చూసుకుంటే నీ వ్యాపారం బాగా నడుస్తుంది. నోటికొచ్చినట్టు క్లీనర్స్తో హెల్పర్స్తో మాట్లాడితే నీ షాప్ ఇంకా ఆటోమేటిక్ వాళ్ళు సరిగ్గా చేయరు, కస్టమర్స్ పారిపోతారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వాళ్ళు.
ఇంకా విద్యార్థుల పరిస్థితి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
100% సక్సెస్, చాలామందికి సక్సెస్ అవుతుంది. చాలామంది విదేశాల్లోకి వెళ్తారు ఈ తులారాశి వాళ్ళు ఈసారి. ఈ టోఫెల్, ఐఎల్స్ ఎగ్జామ్స్ రాసి లక్షల మంది వెళ్ళబోతున్నారు తులారాశి నుంచి. ఫుల్ సపోర్ట్ ఉంది వీళ్ళకి ఈసారి.
ఓకే, ఓన్ హౌస్ కొనుక్కోవాలని థాట్స్ ఉంటాయి, మరి అది ఎంతవరకు ముందుకెళ్ళబోతుంది?
ఓన్ హౌస్ కొనుక్కోవాలి అంటే వీళ్ళు ఫస్ట్ వీళ్ళ గురించి మాట్లాడాలంటే వీళ్ళు ఓన్ హౌస్ తీసుకున్నారు చాలామంది, కానీ దానికి ఈఎంఐలు కడుతున్నారు. ఆ ఈఎంఐలు రెగ్యులర్గా కట్టాలి. సో ఆ ఈఎంఐలు రెగ్యులర్గా కట్టాలి. ఈ బ్యాచ్ ఎక్కువ ఉంటుంది ఓన్ హౌస్ కొనే కంటే. ఇప్పుడు హైదరాబాద్లో చాలామందికి ఓన్ హౌస్ ఉంది, ఈఎంఐలు కడుతుంటారు, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు కట్టలేక.
కట్టలేక.
ఇది ఒక బ్యాచ్ అయితే ఇంకో బ్యాచ్ ఎప్పటి నుంచో రెంట్ ఇంట్లో ఉంటారు, ఓన్ హౌస్ కొనాలని కలలు కంటారు. ఇది ఒక బ్యాచ్ ఉంటుంది. సో ఇది నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది ఇన్వెస్ట్మెంట్ అనేది. సో వీళ్ళు దాన్ని అచీవ్ చేయడానికి ఏం చేయాలి అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే ప్లానింగ్ చేసుకొని, ప్లానింగ్ ఏంటి అని మీరు డౌట్ రావచ్చు మీకు. ప్రతి నెల అదే జీతం వస్తుంది, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి కదా, ఇల్లు కొనాలన్నా ఈఎంఐ త్వరగా కట్టేయాలి, ఉన్న టైం కంటే ముందే కట్టేయాలంటే. సో ప్లానింగ్ చేయాలి. ప్లానింగ్ రావాలంటే అవతల వాడు మళ్ళీ చెప్తే నీకు ఎక్కుతుంది కదా. సో దానికి అవతల వాడు చెప్పే మాట వినాలి. అవతల వాడు చెప్పే మాట వినండి. వీడికి ఈసారి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తులరాశి వాడికి అవతల వాడు చెప్పింది వినడు వీడు. అవతల వాడు చెప్పింది వింటే ఈ భూమి మీద 99% ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. వీడు మాట వినడు, అదే వీడితో వచ్చిన సమస్య.
ఆ చిక్కులోనే రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉంటాడు. జీవితం అయిపోతుంది, ఆ చిక్కుల్లోనే తిరుగుతూ ఉంటాడు. మనిషి జీవితమే అది, అలా తిరుగుతూ ఉంటాడు దాని చుట్టూ. ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి, మా భార్య మాట వినట్లేదు, మా భార్య మాట వినట్లేదు, మాట వినట్లేదు, మాట వినట్లేదు. దాంట్లో నుంచి బయటకు రావాలంటే నువ్వేం చేయలేవు. అవతల వాడు చెప్తాడు, అది చెయ్యి నువ్వు, వాడికి ఎక్స్పీరియన్స్ ఉంది, వాడిని గురువు, నువ్వు ఇంకా శిష్యుడివి. సో అది బేసిక్గా గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నీకు గురువు ఉండాలి, అతను చెప్పే మాట నువ్వు వినాలి అంతే. నువ్వు మాట వింటే బాగుపడతావు, లేకపోతే అయిపోయావు.
ఓకే, ఇక రెమెడీస్ విషయానికి వస్తే ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు?
రెమెడీస్ గురించి వస్తే వీళ్ళు గురు దక్షిణ ఇవ్వాలి. గురువు 9వ ఇంట్లో ఉన్నాడంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు. గురు దక్షిణ ఇవ్వాలి అంతే. గురు దక్షిణ ఇస్తే బాగుంటుంది. సాధువులకు, సన్యాసులకు, స్కూల్ టీచర్స్కి, కాలేజీలో ఉన్న టీచర్స్కి, పెద్దవాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది. దీన్ని మించిన రెమెడీ ఈ సంవత్సరం వీళ్ళకి లేదు.
తులారాశి వాళ్ళందరికీ కూడా గురుగ్రహ సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.